పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గ అచ్చంపేట మండలం పెన్షన్లు తీసుకున్న లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబుకి మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి మరియు పెదకూరపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ కి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
తన వాగ్దానం ప్రకారం గత మూడు నెలలు కలిపి ఈ నెలలో మొత్తం కలిపి నాలుగు ప్లస్ మూడు ఏడు వేలు ఇచ్చారు. వారికి పవన్ కుమార్ గారు కళ్యాణ్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి, అట్లనే మన నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ భాష్యం ప్రవీణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అండి.
చాలా సంతోషంగా ఉంది. ఇవే కాదు, మిగతాయి కూడా అమలు జరుగుతున్నందున ఈ ప్రభుత్వం చాలా బాగా చేస్తుంది అనేటువంటి సంతోషం చాలా బాగుంది.
ప్రజల జీవితాల్లో వెలుగులు నింపేందుకు ఇచ్చిన చారిత్రక హామీలపై నేను చేసిన తొలి ఐదు సంతకాలు. మెగా డిఎస్సి ఫైల్పై తొలి సంతకం ఒకటి, లైన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తే రెండో సంతకము, పింఛన్ గణ గణన కోసం ఐదో సంతకం. అన్నమాట నిలబెట్టుకుని పవన్ కళ్యాణ్ గారికి, నారా చంద్రబాబు గారికి, భాష్యం ప్రవీణ్ గారికి, కొమ్మాపాటి శ్రీధర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఆనందంగా ఉంది. మూడు వేలు దాన్ని ఏడు వేలు తీసుకుంటున్నాం. ఎలా నాలుగు వేలు వెయ్యి రూపాయలు పెంచారు కాబట్టి ఆ మూడు నెలలు కలిపి ఏడు వేలు ఇచ్చారు. మాకు సంతోషంగా ఉంది.
మీరు ఇంకా ప్రభుత్వానికి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
అన్నబేట నిలబెట్టుకొని.
పింఛన్ ఇస్తున్నారు ఏడు నెలలకు ఏడు వేలు లెక్క. మరి పవన్ కళ్యాణ్ గారు, మళ్ళీ పిఎన్ గారు, మరి వాళ్ళందరూ కలిసి మాకు పెద్ద కొడుకాల పింఛన్ ఇస్తున్నారు అయ్యా బాగా నెల నెలకి.
పేరు గాడిదపాటి హనుమంతరావు, ఎస్సీ కాలనీ.
ఉమ్.
నేను హిందూ మాదిగని. మాకు ఈరోజు పెంచిన పండగ. నారా చంద్రబాబు గారు నాయుడు గారు పంపించిన డబ్బులు ఆయన మాట అన్న రోజు కానించి ఈ రోజు వరకు ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు. గత ప్రభుత్వంలో వెయ్యి రూపాయలు పెంచాలంటే ఐదు సంవత్సరాలు పట్టింది. మన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మాట అన్న ప్రకారం డబ్బులు పంపించిండు. మాకు ఎమ్మెల్యే గారు కూడా భాష్యం ప్రవీణ్ గారు, ఆయన కూడా చాలా పంపించాము మేము ఈ నియోజకవర్గంలో. చంద్రబాబు నాయుడు గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి కృతజ్ఞతలు. మన కూటమి పెద్దలందరికీ కూడా.